అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు కృష్ణతేజ విద్యా సంస్థల్లో గల కృష్ణతేజ ఫార్మకాలజీ మరియు సికేఎస్ తేజ డెంటల్ కళాశాలలో ఘనంగా నిర్వహించారు. Tirupati రేణిగుంట మార్గమధ్యంలో గల చదలవాడ విద్యా సంస్థల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా కృష్ణతేజ ఫార్మసీ కాలేజీలో చిత్రలేఖన పోటీలు, సికేఎస్ తేజ దంతవైద్య కళాశాలలో వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఫార్మసీ కళాశాలలో శుక్రవారం నృత్య ప్రదర్శనలు, స్టాల్స్ను ప్రదర్శించారు. దంతవైద్య కళాశాలలో రంగోలీలు వేసి ముఖ్య అతిథి ప్రసంగాలు నిర్వహించారు. ముఖ్య అతిథులు డాక్టర్ శిరీషారావు, అలాగే ఐసీఐ విజ్డమ్ క్లబ్ అధ్యక్షులు తహసున్నీసా బేగం, ఆయుర్వేద అనోరెక్టికల్ సర్జన్ డాక్టర్ శ్రీజ్యోత్స్న, ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ద్వారా అంతర్జాతీయ మహిళా దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు థీమ్ ప్రకారం "Accelerate action, together we can forge gender equality" అనే నినాదం సారాంశంగా మహిళలను అన్ని రంగాల్లో ఎంకరేజ్ అండ్ ఎంపవర్మెంట్తో ముందుకు సాగాలని, అందుకు సమాజంలో ప్రతి ఒక్కరూ పాటుపడాలని, గట్టిమేలు తలపెట్టబోయ్ అని ప్రేరేపిస్తూ మహిళల్లో సహజంగా వచ్చే ఆరోగ్య సమస్యలు, వాటి నివారణ, మహిళల్లో సమతుల ఆహార ప్రాముఖ్యతను తెలియజేస్తూ ముఖ్య అతిథుల ప్రసంగాలు సాగాయి. సికేఎస్ దంతవైద్య కళాశాలలో రోజువారీ వచ్చే అవుట్ పేషెంట్లలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని మహిళా అవుట్ పేషెంట్లకు చిగుళ్ల వ్యాధి గురించి వివరిస్తూ రక్షణ కోసం సరియైన బ్రషింగ్ విధానాలను మోడల్ ద్వారా హౌస్ సర్జన్లు వివరించారు. ఈ కార్యక్రమంలో కృష్ణతేజ విద్యా సంస్థల మేనేజింగ్ డైరెక్టర్ మరియు చైర్మన్ డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి కుటుంబం, కృష్ణతేజ ఫార్మసీ కళాశాల ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్ యూనిట్ సభ్యులు డాక్టర్ సారాహ మరియు బృందం, సికేఎస్ తేజ దంతవైద్య కళాశాల N S S programme officer doctor Sirisharao, principal doctor Chandrasekhar, C K S దంతవైద్య కళాశాల విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఆ ఇది చెప్పండి, ఎప్పుడు వస్తుంది ఆ ఇది? ఎప్పుడైతే తన కొడుకు గురించి తను పట్టించుకోలేదో, తను ఏవైతే ఎక్స్పెక్ట్ క్వాలిటీస్ చూస్తుందో అవి ఎప్పుడైతే అక్కడ ఫుల్ఫిల్ చేయలేదో, then automatically she goes on speaking ఇది అది అది, and then she also getting hurting and the disputes will start. Is it true or not? మరి మీరు కూడా.